హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈ కర్రీ వచ్చేసి ఉల్లికాడలండి. ఉల్లికాడలు టమాటాలో గుడ్డేసి కర్రీ ఏ విధంగా చేయాలో ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఇదిగోండి, మన ఉల్లికాడలు గుడ్డు కూర కోసం నేను తీసుకున్న పదార్థాలు ఇవైతే ఉల్లికాడలు అండి, రెండు కట్టలు తీసుకున్నాను. ఇది ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఇది మీడియం సైజు టమాటా, ఇదేమో కొత్తిమీర, ఇది పచ్చిమిర్చి చీలికలు మూడు తీసుకున్నాను. ఇవి నేను తీసుకున్న పదార్థాలు. ఓకే, ఇవిగోండి, ఇవి నేను తీసుకున్న పదార్థాలు. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుంటాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టానండి. ఆయిల్ వేస్తున్నాను. అదిగోండి, ఒక స్పూన్ వేసాను. ఆయిల్ ఏమి ఎక్కువ వేయలేదు నేను, చూసారు కదా. టేస్ట్తో పాటు హెల్త్ కూడా ఇంపార్టెంట్ కదండి, అందువల్ల ఆయిల్ మనం తక్కువ వాడాలి. ఆయిలే అన్ని నీరసాలకి ప్రాబ్లం తెచ్చేది ఆయిల్ అన్నమాట. అందువల్ల మనం ఆయిల్ తక్కువగా యూజ్ చేస్తే మంచిది. ఆయిల్ హీట్ అయ్యింది, ఆనియన్ వేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయలు వేగనిద్దామండి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఇదిగోండి, ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం టమాటా యాడ్ చేద్దాం. ఈ టమాటాలు వేగేటప్పుడే మనం ఇప్పుడు ఇందులో పసుపు, సాల్ట్ యాడ్ చేద్దామండి. కొద్దిగా పసుపు, ఇదిగో రుచికి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను, ఒక పావు స్పూన్ అలాగా. ఇది కొంచెం మగ్గుతూ ఉంటుందండి. పసుపును సాల్ట్ వేసాము, కారం కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, కారం ఒక స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఎగ్ స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా, అందువల్ల కారం ఒక స్పూన్ వేసాను. ఇవి దగ్గరికి అయ్యాయి కదా, ఇప్పుడు నేను ఉల్లికాడలు వేసేస్తున్నాను. ఇదిగోండి, ఉల్లికాడలు, కొత్తిమీర, పచ్చిమిర్చి మొత్తం అన్నీ వేసేసాను. కలుపుదాం ఒకసారి.
ఇవి కొద్దిగా మగ్గనిస్తానండి. కొంచెం మగ్గాక వాటర్ వేద్దాం. ఇదిగోండి, కొంచెం మగ్గాయి ఉల్లికాడలు. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేద్దాం. కొంచెం అవి ములిగే వరకు వేసాను. కొద్దిగా ఉడికిన తర్వాత మనం నీళ్లు మరిగిన తర్వాత ఎగ్స్ వేసేద్దామండి. నీళ్ళు కొంచెం బాయిల్ అవ్వాలి, అప్పుడు ఎగ్స్ వేద్దాం. ఇదిగోండి, నీళ్లు తిరగబడ్డాయి కదా. ఇప్పుడు మనం ఎగ్స్ పగలగొట్టి ఇందులో వేసేద్దాము. చూసుకోండి, పెంకులు పడకుండాను, గుడ్డు పెంకులు పడిపోతాయి, అప్పుడు కూర అస్సలు తినలేము. ఓకే, ఇప్పుడు ఎగ్స్ పగలగొట్టి వేస్తాం కాబట్టి ఇవి కదపకుండా మధ్యలో అలా ఉంచేసి కొద్దిసేపు అలా సిమ్లోనే ఉడకనివ్వాలండి. అలా ఉడకనిద్దాం లిడ్ పెట్టేసి. ఇదిగోండి, గుడ్డు ఒకవైపు ఉడికింది కదా, ఇంకోవైపు దీన్ని ఇలా తిరగేద్దాం. అంతే అంతే, ఇలా తిరగేస్తే అటువైపు కూడా ఉడుకుతుంది. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇంకా ఆపేయడమే. ఇదిగోండి, దగ్గరికి ఎగిరిపోయింది, అయిపోయింది. ఇది చూసారా, తిరగేద్దాం. ఇదిగో తిరగేస్తే ఇలాగా లోపల కూడా ఉడికింది, ఇంకో వైపు కూడాను. ఓకే, ఇదిగోండి ఉడికిపోయింది. ఇదిగో కట్ చేద్దాం మనం, లోపల ఎలా ఉందో. అదిగో లోపల కూడా ఉడికిపోయింది చూసారా. ఇది ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం ఇవన్నీ వెళ్ళి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉప్పు కారం అన్నీ వెళ్ళడం వల్ల గుడ్డు టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగాను ఈ కర్రీ చపాతీలోకి, దోశలోకి, రైస్లోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. టేస్ట్ బాగుంటుంది, తినడానికి కలుపుకోవడానికి ఈజీగా బాగుంటుంది అన్నమాట. ట్రై చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. Thank you.